నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడిముసలి గ్రామంలోని శ్రీ సాయిబాబా మందిరంలో 2024 నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి, కమిటీ సభ్యులు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి సాయిబాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ నూతన సంవత్సరంలో సాయిబాబా ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ దినం నిడిముసలి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు 2024 సంవత్సరం నూతన సంవత్సరం శుభ సందర్భంగా వరికూటి సుధాకర్రావు గారి దాతృత్వంతో నిడిముసలి సాయిబాబా మందిరం చైర్మన్ గారి దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారి సహకారంతో నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. 2024 సంవత్సరం గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని సాయినాథుని కోరుకుంటున్నాను.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki Centre, Nellore.